శ్రీ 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 వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనేటువంటి ఒక ప్రోగ్రాంలో ఈరోజు బయలుదేరుతున్న సందర్భంలో పురస్కరించుకొని రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితులను ఈ ప్రభుత్వం క్రియేట్ చేసేటటువంటి దీనస్థితికి దిగుజారిపోయింది ఒక మాజీ ముఖ్యమంత్రి దైవదర్శనానికి వెళుతున్నారని ప్రకటించిన తర్వాత రాష్ట్ర వ్యాపితంగా ప్రకంపనలు సృష్టించాలనేటువంటి ఒక దురుద్దేశంతో అనేక రకాలైనటువంటి విషపూరితమైన ప్రచారాలు చేయడంతో పాటు అశాంతిని క్రియేట్ చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే పనిచేయటం ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూటమి ఇదే విధంగా ప్రవర్తన చేయడం చాలా దురదృష్టకరం తిరుమలలో జనసేన వారు అసలు మాజీ ముఖ్యమంత్రి ఎలా వస్తాడు ఎలా దర్శనం చేసుకుంటాడు చూస్తామనేటువంటి మాట భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వారు హైదరాబాద్ నుంచి కూడా వచ్చి ఇక్కడే కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారిని మేము అడ్డుకుంటాం కొండ మీదకి ఎలా వెళ్తాడు అనేటువంటి మాట తెలుగుదేశం మాట కూడా ఇదే మాట అక్కడ ఉన్నటువంటి నాయకులు ఇక చూస్తే పోలీసు వారు ఏంటంటే జనరల్గా నేను ఎప్పుడు ఇంత విచిత్రమైనటువంటి పరిస్థితిని నేను తిరుమలలో చూడలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూడలా ఏదైనా ఒక ఆందోళన జరుగుతున్నప్పుడు ఆ ఆందోళనని కట్టడి చేయడం కోసం నోటీసులు ఇస్తారు ఇక్కడ ఆందోళన ఏముంది జగన్మోహన్ రెడ్డి గారు దైవ దర్శనానికి వెళుతున్నాడు ఆయన కూడా ఒక ఆరుగురు ఏడుగురుతో కలిసి వెళుతున్నారు ఇట్ ఈస్ అన్ అఫీషియల్ అనౌన్స్మెంట్ అందరు రావడానికి వీలు లేదని ఎక్కడో రాయలసీమలో ఉన్నవారికి నోటీసు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు మా ఎంపీ జస్ట్ ఎంపీ జనరల్గా ఉంటారు తిరుమల ఎంపీ గురుమూర్తి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందినటువంటి వ్యక్తి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు పార్టీ అధ్యక్షులు కాబట్టి ఆయన కూడా ఎక ఎంపీ అవ్వచ్చు ఆయనకు నోటీసు ఇచ్చారు నువ్వు రావడానికి వీల్లేదు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న సందర్భంలో మీరెవరు కూడా కనబడడానికి వీల్లేదు అనేటువంటి మాట ఆయన చెప్తారు దీనిలో చిత్రం ఏంటంటే ఈ నోటీస్ అవుతాను పోలీస్ నోటీస్ ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగో తేదీన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేదని మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలతో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం ఇది మాకు సంబంధించినటువంటి ఒక లెటర్కి ఇచ్చినటువంటిది ఏంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేదంట ఇది ఎక్కడ కూడవండి నాకు అర్థం కాలేదు శ్రీ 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 వెంకటేశ్వర స్వామిని మాజీ ముఖ్యమంత్రి గారు సందర్శించడానికి ఎవరి అనుమతి కావాలి పోలీసు వారి అనుమతి కావాలా నేను తిరుపతి వెళ్ళాలనుకున్నాను అనుకున్నాను ఎవరు అనుమతి కావాలి నా మనసు అనుమతి కావాలి భగవంతుడు అనుమతి కావాలి అనుమతి లేనందున జగన్మోహన్ రెడ్డి గారు అనుమతి లేనందున మేము దాన్ని మీరెవరు రావడానికి వీల్లేదు అనేటువంటి మాట పోలీసు వారి అనుమతి శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకోవడానికి పోలీసు వారి అనుమతి అవసరమా ఎప్పుడైనా ఉందా చరిత్రలో చాలా దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారని మనం చేస్తున్నాం మొన్నటిదాకానేమో లడ్డూ తయారీ నెయ్యిలో జంతువులు కొవ్వు కలిసిందని ప్రచారం నిరూపించున్నాయా అంటే సిట్ వేస్తాం స్టాండ్ వేస్తామని ఎవరిని వేశారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళని ఆల్రెడీ రిపోర్ట్ అని తయారు చేసుకుంటారు లోకేష్ సంతకం పెట్టమే కార్యక్రమం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దైవ దర్శనానికి వెళుతున్నాను అంటే డిక్లరేషన్ ఇస్తారా ఎవరా డెకరేషన్ ఇవ్వచ్చి ఎల్ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి డికరేషన్ ఇవ్వాలని పురణరీశ్వర్ గారు మాట్లాడుతున్నారు డిక్లరేషన్ ఇవ్వాలని ఏంది అబ్బాయి తొండి నాకు అర్థం కాల జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వెళ్తున్నాడా ఎన్నిసార్లు వెళ్ళాడు రాజశేఖర రెడ్డి గారు ఎన్నిసార్లు వెళ్ళారు ఒక ముఖ్యమంత్రిగా పట్టు వస్త్రాలు సమర్పించారే రాజశేఖర్ రెడ్డి గారు సమర్పించారు జగన్మోహన్ రెడ్డి గారు సమర్పించారు ఆ రోజు రాని వివాదం ఎందుకు వస్తుంది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళారు సరే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళారు కాబట్టి మీ ప్రభుత్వం అండి అనొచ్చు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వెళ్ళారు కదా ఎన్నిసార్లు వెళ్ళారు ఇప్పటికీ ఇవాళ తొంజాడే కార్యక్రమం దీన్ని రాజకీయంగా ఉపయోగించుకోవాలనే కార్యక్రమంతో మా రాష్ట్రవ్యాప్తంగా చాలా ఏంటంటే రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి మా నాయకులందరికీ నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు మా ఆయన ఇది చూడండి మా వైఎస్ఆర్సీపీ కార్యకర్త తిరుపతి ఆయన నోటీస్ ఇచ్చేసి సాక్షాత్ పోలీసు వారి దాంతోపాటు పొద్దుటూరు ఎమ్మెల్యే గారు ఎక్స్ఎమ్మెల్యే గారు ఆయనకి వెళ్ళి పొద్దుటూరులో నోటీస్ ఇచ్చారు ఏమి తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి గారు దైవ దర్శనం చేసుకోవడానికి వెళ్తుంటే వెళ్ళి మీరు పొద్దుటూరులో ఉన్న మా మాజీ ఎమ్మెల్యే గారికి మీరు నోటీస్ ఇస్తారు పులివెందుల్లో ఉన్నటువంటి మా ఆయన పేరంటే సురేష్ రెడ్డి ఆయనకి నోటీస్ ఇస్తారు సతీష్ రెడ్డి గారికి నోటీస్ ఇస్తారు మిమ్మల్ని అవసరం చేస్తున్నామని అంటారు ఏం నాకు అర్థం కాలేదు ఎంత అగ్లీగా మీరు బిహేవ్ చేస్తున్నారు దైవ దర్శనానికి వెళుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మీరు చూపించాల్సింది ఇదే ఆయన అడుగుతాం రాజకీయం నుండి చూసుకుందాం వేరే లడ్డు చుట్టూ దర్శనం చుట్టూ డికరేషన్ చుట్టూ రాజకీయం తిప్పి మీరేదో బాగుపడాలనో రాజకీయంగా లబ్ధి పొందాలనో ప్రయత్నం చేస్తే దానికి మీరు తప్పనిసరిగా భగవంతుడు శిక్ష మీకేస్తాడు ప్రజలు కూడా మీకు శిక్షిస్తారనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని ఇది దైవభక్తి ఉన్నవారు ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఇలాంటి చర్యలని ఏదైతే అరెస్టులు చేసి నోటీసులు ఇచ్చి నిర్బంధం చేసి పదివేల మందితో దర్శనానికి వెళ్తున్నారని సార్ దీనిలో ఒకదానిలో నాకు ఆశ్చర్యం వేసింది పదివేల మందితో పోలీసు వారు ఇచ్చినటువంటి నోటీస్ పదివేల మందితో దర్శనానికి వెళ్తున్నారని తెలిసి పదివేల మంది దర్శనానికి వెళ్తారు నాకు అర్థం కాలా అన్ని ఏదో కట్టు పురాణాలు కల్పించి ఈ విధంగా చేయాలనే ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరమని దీన్ని ప్రజాస్వామ్యవాదులు హిందుత్వవాదులు లౌకికవాదులు అందరూ ఇలాంటి చర్యల్ని ఖండించాలని చంద్రబాబు నాయుడు గారు దైవాన్ని సైతం రాజకీయంగా వాడుకునేటటువంటి అగ్ని చేష్టలను ప్రజలు నిరసించాలని ఈ సందర్భంగా కోరుతున్నారు